అమలామతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం హసితాం ధరణీం ధరణీం మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం. ధన్యవాదములండి. కూడా వస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు వందే మాతర గేయాన్ని అందరం సామూహికంగా పూర్తి వందే మాతర గేయాన్ని, జనరల్గా మనకు అందరికీ కూడా వందే మాతరం అంటే రెండు చరణాలు మాత్రమే తెలుసు, కానీ పూర్తి వందే మాతరం ఏంటి అనేది మనకు తెలియదు. అందులో ఉన్న భావాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈరోజు మనందరం కూడా పూర్తి వందే మాతర గేయాన్ని సామూహికంగా ఆలపిద్దాం. ప్రారంభం.
వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని.
వందేమాతర గేయాన్ని రచించి మొన్న నవంబర్ ఏడో తారీఖు నాటికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా సంవత్సర కాలం పాటు వందేమాతర గేయం ఉత్సవాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయించినాయి. అందులో భాగంగానే మనం అన్ని గ్రామాలలో ఈ యొక్క వందేమాతర గేయాన్ని సామూహిక ఆలాపన కార్యక్రమం అనేది చేస్తున్నాం. ఈ వందేమాతర గేయం అనేది ఒక గేయమే కాదు, ఇది భారతీయుల ఒక ఆయుధం. ఎందుకు అంటే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి వారిని భారతదేశం నుంచి పారదోలేలా చేసినటువంటి ఆయుధమే ఈ వందేమాతర గేయం. ఎంతోమంది ప్రముఖులు, మేధావులందరూ కూడా ఈ వందేమాతర గేయాన్ని ఆధారంగా చేసుకొని వారు స్వతంత్ర ఉద్యమాన్ని చేపట్టడం అనేది జరిగినది. బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి ఈ వందేమాతర గేయాన్ని ఇప్పటికీ కూడా మన భారతదేశానికి ఇది ఒక ఆయుధంగానే మనం చెప్పుకోవచ్చు. అప్పుడు బ్రిటిష్ వారిని పారదోలినట్టుగా ఇప్పుడు కూడా సంఘ విద్రోహ శక్తులను కూడా పారదోలడానికి, జాతి ఐక్యత కావడానికి ఈ రోజు నాటికి కూడా వందేమాతర గేయం అనేది ఒక ఆయుధంగా మనకు పనిచేస్తున్నదంటే అది అతిశయోక్తి కాదు. అదొకటి. అందుకనే భారతీయుల నర నరాలను కూడా ఈ వందేమాతరం అనే ఒక నినాదమే గేయంగా కాకుండా నినాదంగా మన హృదయాలలో నిలిచిపోయినది. సో కాబట్టి ఇప్పటికీ కూడా ఈనాటి తరం కూడా అప్పుడు బ్రిటిష్ వారిని ఎట్లయితే పారదోలున్నామో ఈరోజు సంఘ విద్రోహ శక్తులను, ఉగ్రవాదులను, భారతదేశాన్ని బెదిరిస్తున్నటువంటి ఇతర పరాయి ముఖులను కూడా మనం పారదోలడానికి ఈ యొక్క ఆయుధంగా తీసుకొని అందరం కూడా జాతి ఐక్యతగా ఉండి పోరాడడానికి దీన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తాం.
మీ పేరు, డీటెయిల్స్
రాముల కుమార్, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, హుజురాబాద్.
మాట్లాడతాను ఇక.